సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
2011లో జపాన్లో సముద్రం లోపల భూకంపం సంభవించి సునామీ విరుచుకుపడడం అందరికీ గుర్తుండే ఉంటుంది కదా. అయితే ఆ సునామీకి కొన్ని రోజుల ముందు ఓ అరుదైన చేప కనిపించింది. ఇప్పుడు తమిళనాడు తీరంలో కూడా ఆ చేప కనిపించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఇంతకీ వారి భయానికి కారణమేంటి? ఆ చేప కనిపిస్తే నిజంగానే విపత్తు సంభవిస్తుందా? పట్టుకుంటే చేతిలో నుంచి సర్రున జారిపోయే అరుదైన చేప మెక్సికో తమిళనాడు తీరంలో కనిపించింది. కొందరు మత్స్యకారులు చేపల కోసం వల వేయగా ఈ అరుదైన డూమ్స్ డే ఫిష్ వారికి చిక్కింది. దీంతో ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. అయితే తమిళనాడులో ఏ ప్రాంతంలో ఈ చేప చిక్కింది అనేది తెలియాల్సి ఉంది. ఇక జపాన్ పురాణాల ప్రకారం ఈ చేపను messenger of the sea god అంటారు. అంటే సముద్ర దేవుడి దూతగా ఇది జరగబోయే ప్రళయానికి సంకేతం ఇస్తుందట. 2011లో జపాన్లో సముద్రం లోపల భూకంపం సంభవించి సునామీ విరుచుకుపడడానికి ముందు కూడా ఇలాంటి చేపలు సుమారు 20 తీర ప్రాంతంలో కనిపించాయట. ఇప్పుడు తమిళనాడు తీరంలో ఈ చేప కనిపించడంతో ఏదో జరగబోతుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ ఏడాది ఫిబ్రవరిలో కూడా ఈ డూమ్స్ డే ఫిష్ కనిపించింది. తీరానికి కొట్టుకు వచ్చిన ఈ చేపను ఓ వ్యక్తి పట్టుకొని నీళ్లలోకి వదులుతున్నట్లు ఓ వీడియో వైరల్ అవుతుంది. గతేడాది కాలిఫోర్నియాలో ఈ చేప కనిపించింది. 7.0 తీవ్రతతో కూడిన భూకంపం ఆ ప్రాంతాన్ని అల్లకల్లోలం చేసింది. ఇప్పుడు మన దేశంలోని తమిళనాడు తీరంలో ఈ చేప కనిపించేసరికి మరోసారి వార్తల్లోకి ఎక్కింది. ఇక ఈ అరుదైన డూమ్స్ డే ఫిష్ 36 అడుగుల పొడవు వరకు పెరుగుతుందట. ఇవి సముద్ర ఉపరితలానికి కిలోమీటర్ల లోతు వరకు వెళ్తాయని ఫ్లోరిడాలోని నేచురల్ హిస్టరీ మ్యూజియం సిబ్బంది తెలిపారు. మొత్తంగా ప్రకృతి ప్రళయానికి గుర్తుగా భావించే చేప దర్శనం ఇవ్వడంతో ఇప్పుడు ఏం జరగబోతుందోనని ఆందోళన చెందుతున్నారు. ఖచ్చితంగా రాబోయే విపత్తు చాలా తీవ్రంగా ఉండబోతుందని అంచనా వేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.